Hi friends, welcome to Voice of the People. Operation Kagar పేరుతో నారాయణపూర్ జిల్లాలో కేంద్ర ప్రభుత్వం నిన్న అనేక మంది మావోయిస్టు నాయకుల్ని చంపేసింది. ఇలాంటి హత్యాకాండని నిరసిస్తూ, ఇలాంటి చావుల తర్వాత వాళ్ల బంధువుల మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలియజేసే ఓ కథ నల్లూరి రుక్మిణి గారు రాసిన మరణానంతర వాంగ్మూలం. అనసూయమ్మ దుఃఖం పదే పదే మోహన్ మనసులో మెదులుతోంది. ఆమె శోకాలు పెట్టి ఉండకపోవచ్చు, కాని ఆ మొహంలోనూ కళ్లల్లోనూ ఎంత విచారం గూడు కట్టుకుని ఉంది. ప్రతి ఎన్కౌంటర్ సందర్భము అతన్ని కలవరపెడుతూనే ఉంది. ఒక్కోసారి వాళ్లు చనిపోయిన తీరు, ఆ దేహాల స్థితి అతన్ని మరింత అలజడికి గురిచేస్తుంది. రోజుల తరబడి మృత్యుస్పర్శ వెంటాడుతూ నిద్రలో కూడా కలత పెడుతుంది. అయినా ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా మరో ఆలోచనకు తావు లేకుండా ఆ ప్రాంతానికి వెళ్లిపోవడం మీదనే అతని దృష్టి కేంద్రీకరమై ఉంది. ఆ సమయానికి అందుబాటులో ఉండే హక్కుల సంఘం వాళ్లతో కలిసిపోవడమో, అదే లేకపోతే సరాసరి ఆ ప్రాంతానికి వెళ్లి అక్కడి వాళ్ళనెవరినన్నా తోడు చేసుకోవడమో జరుగుతుంది. మోహన్ దృష్టంతా కనీసం చనిపోయిన తమ ఆత్మీయుల మృతదేహాలను ఆ కుటుంబ సభ్యులకు అందించాలన్న తాపత్రయం అతన్ని వెన్నాడుతుంటుంది. అనసూయమ్మది మధ్యతరగతి కుటుంబం. ముగ్గురు కూతుళ్లే. పెద్ద పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళై బిడ్డా పాపలతో హైదరాబాద్లో ఉంటున్నారు. భర్త చనిపోవడంతో ఆమె ఒక్కర్తి భువనగిరి దగ్గర వీరవల్లిలోనే ఉంటోంది. అల్లుళ్ళు కూడా మీరొక్కరే ఎందుకక్కడా, మా దగ్గరకు రావచ్చు కదా అని అంటుంటారు. అయితే ఎప్పుడైనా చిన్న కూతురు తనని వెతుక్కుంటూ వస్తుందేమో, అట్లా వచ్చినప్పుడు తను లేకపోతే ఎట్లా, తనిల్లని ఎక్కడికి వస్తుంది? ఈ ఆలోచనే ఆమె మనసులో శాంతం నిండి ఉంటుంది. ఆమె అనుకున్నట్టుగానే అప్పుడప్పుడు రజనీ దగ్గర నుండి ఏ చీటీనో ఎవరో మనిషో వచ్చి ఆమె బతికుందని క్షేమ సమాచారాలు చెప్పిపోతుంటారు. ఈసారి ఎన్కౌంటర్ మీద హైకోర్టులో కేసు వెయ్యాలని హక్కుల సంఘం వాళ్లు గట్టిగా ఉన్నారు. అందుకోసం అనసూయమ్మ దగ్గరకు ఒక్కసారి వెళ్ళి వస్తే బాగుంటుందనుకున్నారు. వీలు చూసుకుని రెండు రోజుల్లో అమ్మ దగ్గరికెళ్ళి మన ఆలోచన చెప్పి ఆమె సహకారం తీసుకుందాం. ఆమె ఇష్టపడకపోతే పోలీసులు అట్నుంచి ఒత్తిడి చేసినా చేస్తారు, మనకి ఇబ్బంది అవుతుంది. మూడు నాలుగు రోజుల్లో ఎవరినన్నా కలుపుకొని నువ్వు వెళ్ళిరారాదు సాబీర్, నాకు కుదిరితే నేను వస్తా అన్నాడు మోహన్. అప్పటికి రజనీ ఎన్కౌంటర్ అయి పది రోజులు దాటింది. వీరవల్లిలో గాని భువనగిరిలో గాని చిన్న సంస్మరణ సభ పెట్టే అవకాశమే లేకుండింది. తల్లిని కూడా బలవంతం చేసి ఆ రెండో రోజు సిటీకి తీసుకువచ్చారు పిల్లలు. అసలు మృతదేహాన్ని ఆ గ్రామానికి తీసుకుపోవడమే పెద్ద యజ్ఞమైంది. అప్పటికీ ఆ ప్రాంతంలో హక్కుల కార్యకర్తను చంపి ఉండడంతో గుంటూరులో పోస్టుమార్టం చేశాక బాడీని వీరవల్లి తీసుకుపోవడానికే కార్యకర్తలు ఆలోచనలో పడ్డారు. రజనీ అక్కలు కూడా వెనకాడారు. సరాసరి సిటీకే తీసుకుపోదామని ప్రతిపాదన పెట్టారు. అందుకు అనసూయమ్మ ఒప్పుకోకపోయింది. ఆమె పల్లె నుండి కదలడానికి అంగీకరించలేదు. నేను ఆ పిల్ల కలిసి ఉన్న ఇల్లు ఇదే.
ఇదే ఆ పిల్ల పుట్టినిల్లు, దాని ఇంటికే దాన్ని తీసుకురాండి అంది. ఆమె మాటను కాదనలేకపోయారు. ఆమె ఆత్మీయ అనురాగం, ఆ గ్రామంలో పంచుకున్న జ్ఞాపకాలను హక్కుల సంఘం వారు, కార్యకర్తలు మౌనంగా గౌరవించారు. రజనీ అంతిమ సంస్కారం వీరవల్లిలోనే అని ప్రకటించారు. పోలీసులు ససేమిరా పర్మిషన్ ఇవ్వనన్నారు. పరిస్థితులు అనుకూలంగా లేవని, గొడవలు జరుగుతాయని, దాడి జరుగుతుందని రకరకాలుగా భయపెట్టారు. ఎస్పీని కలిసి లోకల్ రాజకీయ నాయకులను ఒత్తిడి చేసి బాడీని చివరకు వీరవల్లికి తేవడానికి ఒప్పించారు. అయినా పోలీసులు కావాలని మళ్లీ మళ్లీ ఇబ్బందులు కలిగిస్తూనే ఉన్నారు. అరెస్టులు, లాఠీచార్జీ జరుగుతుందనే వాతావరణాన్ని సృష్టించారు. అవి భయానక నిర్బంధపు రోజులు. మాట మాట్లాడలేని, గుండెల్లో బరువు తీర్చుకోవడానికి గట్టిగా గొంతెత్తి ఏడ్చుకోలేని నిర్భాగ్యపు రోజులు. ఈ స్థితిలో జనం ఎక్కువ మంది ఉంటే మంచిదని, పోలీసులు ఏదైనా చేయడానికి వెనకాడతారని భావించి ఎవరికి వాళ్లే వీలైనంత మంది వీరవల్లి చేరుకున్నారు. జనం వెళ్లేటప్పటికే ఆ చిన్న గ్రామంలో వందల మంది పోలీసులు ఊరి చుట్టూ చెట్ల కింద, చెట్ల మీద అంతా పోలీసులేనన్నట్టు ఊరంతా నిండిపోయారు. జనాన్ని భయభ్రాంతులను చేయడానికి రాజ్యానికి అదో ఆనవాయితీ. మోహన్కు ఆ రోజు ఆ పల్లె జనం చిగురుటాకుల్లా వనకటం కళ్లల్లో మెదిలింది. తెలంగాణ పల్లెలెలాంటివి? ఇంట్లో ఓ మనిషి చనిపోతే ఎంతలా ఏడుస్తారు? ఇంట్లో వాళ్లే కాదు, దగ్గర బంధువులు, చూడవచ్చిన వాళ్ళు ఎలుగెత్తి ఏడవటం ఓ ఆచారం. చెప్పుకుని చెప్పుకుని తలుచుకుని తలుచుకుని శోకాలు తీయటం ఆత్మీయత తెలపడానికి వారికి అదొక ఆలంబన. కాని ఆ రోజు వాళ్లంతా ఎలా ఉన్నారు? శబ్దాలు రాకుండా నోళ్లల్లో గుడ్డలు కుక్కుకున్నారు. కన్నీళ్లు కారిపోతున్నా పైకి ఒక్క మాట కూడా మాట్లాడే ధైర్యం చెయ్యలేకపోతున్నారు. పోలీసులు మనిషి మనిషిని పట్టి చూస్తున్నట్టుగా నిఘా నేత్రాలు ఎల్లెడలా అంటించారు. అంతిమయాత్ర మొదలైంది. జనం కూడబలుక్కున్నట్టుగా ఒక్కసారిగా అమర్ రహే అనే నినాదంతో ఆమెను భుజానికి ఎత్తుకున్నారు. ఆ ఊరేగింపుకు ముందు అనసూయమ్మ, మోహన్లతో పాటు మిగిలిన కార్యకర్తలు కదిలారు. అనసూయమ్మకు ముందుగా ఫోన్ చేసి వెళ్తే మంచిదని సాబీర్ ముందుగా ఫోన్ చేశాడు. వాళ్ల పెద్దమ్మాయి ఎత్తింది. అమ్మతో మాట్లాడాలండి, రావాలనుకుంటున్నాం. ఎందుకు? ఏం మాట్లాడతారు? అంతా అయిపోయింది, ఇంకా ఎందుకు ఈ గొడవలు? అసలే అమ్మ దిగులుతో ఉంది, మళ్లీ మళ్లీ కలగటం దేనికి? పోయిన పిల్ల ఎలాగూ రాదు. సాబీర్కు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అది కాదక్కా, ఒక్కసారి అమ్మతో మాట్లాడతా, ఫోన్ ఇవ్వండి. ఆమె అభిప్రాయం అదే అయితే అప్పుడు మేం చేయాల్సిందేమిటో ఆలోచించుకుంటాం. అమ్మది ఇదే ఆలోచన సాబీర్ గారు, ప్రత్యేకంగా చెప్పేదేముంది? మీ సంఘం తరపున చేయాల్సిందేమన్నా ఉంటే చెయ్యండి, అవసరం అనుకుంటే.
అది ఎలాగూ చేస్తామక్కా, కానీ ఆ మాట అమ్మతో చెప్పాలి కదా. చనిపోయింది కూతురు ఆమెకు, చెల్లెలు కాదు కదా. కావాలనే సాబీర్ ఆ మాట అన్నాడు. ఆ మాట ఆమెకు చురుక్కుమనిపించిందేమో. ఓ క్షణం అవతల నుండి నిశ్శబ్దమైంది. అమ్మా ఇట్రా, హక్కుల సంఘం పిల్లాడెవరో ఫోన్ చేశాడు, నీతో ఏదో మాట్లాడాలంట పిలుపు వినిపించింది. కూతురు స్వరాన్ని బట్టి ఏవో మాటలు జరిగాయనిపించింది అనసూయమ్మకు. అమ్మా, నేను సాబీర్ని, మీతో మాట్లాడాలి. రజనక్క ఎన్కౌంటర్ బూటకమని కోర్టులో వెయ్యాలనుకుంటున్నాం. మీతో ఈ విషయం చెప్పి మీ అభిప్రాయం తెలుసుకుందామని, అందుకే మిమ్మల్ని పర్సనల్గా కలుద్దామని. ఎప్పుడు వీలవుతుందో, ఏ టైం అయితే కుదురుతుందో చెప్తే అక్కడికి వస్తామమ్మా. ఓ క్షణం ఆలోచనలో పడిందామె. రజనీ విషయం ఇక్కడ మాట్లాడడం అల్లుడు ఏమనుకుంటాడో, పైకనకపోయినా ఆ ఊరికి తీసుకురావటం మీద ఇప్పటికీ కిరుగ్గానే ఉన్నారు. అది ఆమెకు కష్టంగా ఉంటోంది. కాని తను ఇప్పట్లో వీరవల్లి వెళ్ళలేదు. అప్పటిదాకా ఈ పిల్లలు పనులు ఆపుకుంటే ఎలా? ఆలస్యమైపోదు. అయినా ఇప్పుడున్న స్థితిలో వీళ్ళక్కడికి రావటం ఇబ్బంది కూడా. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, అమ్మా వినబడుతోందా? ఫోన్లో నిశ్శబ్దమవడంతో మరోసారి హెచ్చరికగా పిలిచాడు సాబీర్. ఆ వినబడుతోంది బాబు. సరే ఇక్కడికే రండి. పదకొండు తర్వాత వస్తే వీలుగా ఉంటుంది. అప్పుడైతే ఎవరూ ఉండరు. సరేనమ్మా, రేపే వస్తాం. ఆ సాయంత్రం మోహన్ను కలిసి జరిగింది చెప్పాడు సాబీర్. వాళ్ళు ఇష్టపడరేమో, అమ్మ సుముఖంగా ఉన్నా వాళ్ల ఒత్తిడి ఉంటుందేమో. రేపు ఎటుండి ఎటు వచ్చినా పోలీసుల ఒత్తిడి ఉంటుంది తెలుసు కదా. అది నిజమే కాని మనం చెప్పాలి కదా. అసలు ఏ వివరాలు ఆమె దృష్టికి తీసుకుపోకుండా సంఘం తరపున ఎలా ప్రొసీడ్ అవుతాం? రేపు కోర్టులో కూడా ఆ ప్రశ్నలే రావచ్చు. తల్లి ఉండగా ఆమె సహకరించలేదని కోర్టు భావిస్తే కేసు మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది. పిటిషనర్గా ఆమె ఉంటే క్రెడిబిలిటీ ఉంటుందిగా. చూద్దాం, ఆమెను కలిసి మాట్లాడదాం. ఓ క్షణం ఆలోచించుకుని, సరే నేను వస్తా రేపు, నాకు లంచ్కి ముందే వర్క్ అయిపోతుంది. ఇంకేవో చిన్న చిన్న పనులున్నాయి గాని తర్వాత చూద్దాం. మరుసటి రోజు పన్నెండు దాటాక శ్రీనగర్ కాలనీలో ఉంటున్న అనసూయమ్మ దగ్గరకు మరోతన్ని కలుపుకుని ముగ్గురు పోయారు. అప్పటిదాకా పేపర్లలో వచ్చిన ఫోటోలు, రైటప్లు, వాటితో పాటు ఎన్కౌంటర్ జరిగిందని చెప్పిన కాకిరాయి అడవిలో బాడీలున్నప్పుడు తీసినవి అన్నీ ఒక కాపీ ఆమె చూస్తుందని తెచ్చారు. అవన్నీ చూపించి బూటకపు ఎన్కౌంటర్ కనుక తల్లిగా మీరు పిటిషనర్గా ఉంటే మంచిదని చెప్పాలని వాళ్ల ఉద్దేశం. అనసూయమ్మ ఎక్కడికి రాకపోవడంతో కూతురు శరీరం ఎలా ఉందో వినడమేగాని చూడలేదు. అప్పటికే చనిపోయి నాలుగు రోజులవటం, పోస్టుమార్టం చేసి ఉండడంతో బాడీ దగ్గరగా ఉండటానికి గాని చుట్టి ఉన్న చాపలు అవి తీసివేయడానికి కూడా లేకపోయింది. బయటకు కనబడుతున్న కూతురు మొహం మారిన ఆ రూపు చూసి తట్టుకోలేకపోయింది.
అయినా ఆమె పదే పదే కూతురు మొహాన్ని నిమురుతూనే ఉండిపోయింది. మిగిలిన భాగాల్లో కోత కోసిన గాయాలు కాని, బాయినెట్తో తూట్లు పొడిచిన రంధ్రాలు కాని ఆమె చూడనేలేదు. ఆ సమయంలో చనిపోయిన కూతురు జ్ఞాపకాలే తప్ప మరేదీ ఆమె దృష్టిలో లేదు. ఫోటోలు చేతుల్లోకి తీసుకుని చూస్తూ మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండిపోయింది. పైగా ఈ పది రోజుల నుండి కూతురికి సంబంధించిన వాళ్లు కలవకపోవడంతో ఆమె లోపలి ఆవేదన పంచుకోవడానికి లేనట్టుగా అనిపిస్తోంది. సాబీర్ వాళ్ళు ఏం మాట్లాడలేదు. కడుపులో దాగిన దుఃఖం కన్నీళ్లతో తగ్గుతుందనుకుని ఆమెను ఓదార్చే ప్రయత్నం చేయలేదు. ఆమె ఎప్పటికో తేరుకొని, బిడ్డ ఎంత యమయాతన పడిందో నాయనా, ఈ గాయాలు మానవ మాత్రులు భరించేవేనా తండ్రి? అమ్మా అని ఎంత ఏడ్చిందో తల్లి. నేనుండి ఏం సుఖం? ఆ బిడ్డ గాయాల్ని, ఆ బిడ్డ రక్తాన్ని తుడవలేకపోయాని, నా తల్లి దుఃఖాన్ని బాధను ఓదార్చలేకపోయానే చెప్తూ చెప్తూ మరోసారి ఆమె దుఃఖంతో కదిలిపోయింది. ఆ మాటలకు వాళ్ళేం జవాబివ్వగలరు? ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడంతో ఆమె దుఃఖం లోపల ఉన్న కూతురుకు వినబడిందేమో. ఆ గదిలోకి వచ్చి తల్లి దగ్గరగా నించుని, ఎందుకట్లా కుమిలిపోతావు? అది ఆ బాట పట్టినప్పుడే మనసు రాయి చేసుకున్నాంగా, ఇట్టా జరుగుతుందని అనుకుంటూ ఉన్నదేగా అని తల్లి వీపు మీద చేయి వేసి నిమరసాగింది. కొద్దిసేపటికి ఆమెంతట ఆమె నెమ్మదిగా తేరుకొని ఒక్కో మాట మొదలుపెట్టింది. నాయనా, ఇది బూటకపు ఎన్కౌంటర్ కాక మరేమిటి బాబూ? ఈ మధ్యనే రెండు నెలల నాడు నన్ను పిలిపిస్తే వెళ్ళొచ్చాను. ఆ పిల్ల ఆ అడవుల్లో ఎక్కడుంది? రెండు నెలల నాడు రజనిని కలిశారా? ఆశ్చర్యపోయారు. ఆమె మీద ఎంతో నిఘా ఉంది. పల్నాడు ప్రాంతంలో ఆమె కోసం శత్రువు ఎంతగా వేటాడుతున్నాడు? అలాంటిది మీకెలా సాధ్యమైంది? ఎలా కలవగలిగారు? ఓ పట్టాన వారు ఆ ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోయారు. పల్నాడులో సంచలనం రేపిన కరువు దాడులు, పార్టీ ప్రకటనలు, పోలీసుల సవాళ్లు, జనంలో ఆమె పట్ల వీరారాధన లాంటి భావాలు కథలు కథలుగా పేపర్లలో రావటం వారి మనసుల్లో ఒక్కసారిగా మెదిలాయి. నిజమే, ఆమెను ఎక్కడో షెల్టర్లో పట్టుకుని కాల్చి చంపినట్టుగానే వార్తలొచ్చాయి, వస్తున్నాయి. అందుకే కదా కేసు వేద్దామనుకుంటుంది. అవునాయనా, అప్పుడు అమ్మాయి పల్నాడులో లేదు, వైజాగ్లో ఉండి పిలిపించుకుంది. చనిపోయినాటికి ఆమెకు ఒళ్ళు బాగాలేదు, వైద్యం కోసం బయటకొచ్చింది. కూతురుతో కలిసి ఉన్న ఆ చివరి రోజులు కళ్ల ముందు కదిలాయి. ఆమె కూతుర్ని కలవటం అదే చివరిసారి అవుతుందనుకోలేదు. రజనీని చూడగానే వాటేసుకుని ఎంతోసేపు అలాగే ఉండిపోయింది. తన కన్నీళ్లను కూతురు చూడకూడదనుకుంది. రజని చిన్నప్పటి ఆమె కూతురు కాదు, ముప్పై ఐదేళ్ల దృఢకాయురాలు. పదిహేనేళ్లుగా పూర్తికాలం జనం మధ్యలో ఉందామె. మనుషుల అంతరంగాలను, మాటల్లో దాచుకున్న అర్థాలను, శరీర భాషలను అవగతం చేసుకుని కాలంతో నడుస్తున్నామె. అలాంటిది తల్లి తన వీపు వెనుక కారుస్తున్న కన్నీళ్లను పసిగట్టలేదా?
ఆమెకు మనసు మెరమెరలాడింది. దుఃఖపు తెర ఏదో ఆమెను ఓ క్షణకాలం చుట్టుకుంది. అంతలోనే తేరుకొని తల్లి వీపు మీద రాస్తూ, ఏంటమ్మా నువ్వెంతో ధైర్యవంతురాలువని మా వాళ్లకంతా చెప్తుంటాను. ఛ, ఇదేంటిలా? అసలు నువ్వు నాతో కొన్నాళ్ళుందువు గాని నాతో ఉంటే బిడ్డలకింత ముద్ద పెట్టలేక నీలాంటి తల్లులు ఎంత దీనంగా దిక్కులేని పక్షుల్లాగా ఉంటారో, ఎంత ఆక్రోశపడిపోతుంటారో చూస్తే వాళ్లను వదిలి రాలేవమ్మా. ఇక నువ్వు మాతో పాటు ఉండిపోతావు తెలుసా? నిజం. నీదెంత దయగుణమో నాకు తెలియదా? నీ పెంపకమే కదా నన్నిట్లా జనాన్ని ప్రేమించేటట్టు చేసింది. కూతురు మాటలతో తేరుకుని నవ్వి, బాగా మాటలు నేర్చావు రజని, ఎంతటి విషయాన్నైనా మరిపిస్తావు అంది. నిజానికి తాను నేర్పింది పెంచింది ఎంత? అసలు తనే చిన్నప్పటి నుండి ఎంత దయగా సాహసంగా ఉండేది. ఊళ్ళో వాళ్ళు కూడా మీ చిన్నపిల్ల మగపిల్లాడై పుట్టాల్సిందనేవారు కాదు. స్కూల్ నుండి తిన్నగా వచ్చేదా, దారిలో ఎవరైనా అడుక్కుంటూ కనిపిస్తే చాలు తన బాక్స్లోది వాళ్ళకిచ్చేసి తను ఒట్టి కడుపుతో వచ్చేసేది. తను తిట్టినా ఆ అలవాటు మార్చుకుందా? అదేనా దెబ్బలాటల్లోనూ ముందే. క్లాస్లో తనకు ఎక్కువ మార్కులు వస్తున్నాయని, అన్నిట్లో తనకు ఎదురొస్తుందని ఆ పిల్లాడేదో అన్నాడని వాడినెట్లా రక్కిపెట్టింది. దాంతో ఇక దీని జోలికి రాకపోవడమే కాదు, అక్కడి నుండి ఆ స్కూల్లో ఇదో లీడరు. అవే ఆ లక్షణాలే దాన్నింత దూరం తీసుకొచ్చాయేమో మనసులో అనుకుంది. నా పెంపకం కాదు రజని, నీ స్వభావమే అది. అక్కల్ని పెంచలేదు అని. అయినా నీ గురించి అటు పల్నాడులో కథలు వినిపిస్తుంటే నువ్వేంటి ఇక్కడ అనుమానంగా అడిగింది. అంతేలే, శత్రువట్లా అనుకోవడం మనకు సేఫ్ కదా అని. ఏం లేదులే అమ్మా, నేను చిన్న ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. రెండు నెలలు పర్మిషన్ తీసుకుని వచ్చాను. మరీ చేతకాకపోవడం వల్ల ఇట్లా రావాల్సి వచ్చింది. అక్కడ పనులన్నీ ఎంత అస్తవ్యస్తమవుతాయో విచారంగా అంది. ఆ ఉన్న రెండు మూడు రోజులు బంధువులు, ఊళ్ళో సంగతులు, అక్కలు బావలు, పిల్లల ముచ్చట్లలో పడిపోయారు. చాలా రోజుల తర్వాత రజనికి కూడా తాను మామూలు ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపించింది. తల్లితో ఉన్న రోజులన్నీ సంతోషంతో గడిపింది. ఇట్లాంటి అవకాశం మళ్లీ వస్తుందో రాదో తెలియని బాట తనది. తనతో పాటు తల్లిని సంతోషపెట్టింది. ఆ మాటల్లో, అమ్మా నేనింకా రెండు నెలల పాటు ఇటువైపే ఉంటాను. నాకు చేతికి గాజులు, ఓ నల్లపూసల గొలుసు, రోల్డ్ గోల్డ్వి తెచ్చిపెట్టు అడిగింది. అప్పటికి గాని కూతుర్ని తేరిపార చూడలేదు. క్రాప్ కొట్టించుకొని ఉంది గాని జుట్టు కొద్ది కొద్దిగా పెరిగి చిన్నగా పోనీటైల్ కట్టుకోవడానికి వచ్చింది. మొదట్నుండి చామన ఛాయే అయినా ఒళ్ళు నునుపుగా మెత్తగా ఉండి ఆకర్షణీయంగా ఉండేది. రంగు తక్కువైనా పెద్ద పిల్లల కంటే ఈ పిల్లే బాగుందనేవాళ్లు. మొరటుగా కరకుదేరి నల్లబడిపోయింది ఒళ్లంతా. మనిషి మాత్రం దిట్టంగా బలంగా ఉండి చూడగానే భారీ మనిషి అనిపిస్తుంది. ఎట్లా అయిపోయావు రజనీ, ఎంత అందంగా ఉండేదానివి, ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఏ అడవిలో ఆదివాసుల పిల్లలాగో ఉండావు కదే అంది నవ్వుతూ. నిజంగా అట్లాగున్నానమ్మా, ఎంత మంచి మాట అన్నావే. నేను అలాంటి చోటే కదా ఉండేది, అలా ఉంటే మంచిది కదమ్మా అని.
ఇంకా నయం, నేనొచ్చి రెండు వారాలైంది. ఇంకా ముందు చూస్తే ఏమనేదానివో అంది నవ్వి. మరో నాలుగు రోజులకు అనసూయమ్మ తిరిగి వచ్చేస్తూ, నువ్వు అడిగావు కదే, ఇదిగో ఈ నాలుగు గాజులు ఈ చైను నీవే ఉంచేసుకో. ఇవి ఎప్పటికైనా నీకివ్వాలనే చూస్తున్నా. ఇంకా నీకని చిన్నప్పుడు చేయించిన వస్తువులు అలానే ఉన్నాయి మరి. నాకెందుకమ్మా అవన్నీ? నేను ఈ ప్రాంతంలో ఉంటేనే ఇవి కావాలి కానీ లేకపోతే ఏం చేయను? పిచ్చివేవో ఒకటి ఎవరితోనన్నా తెప్పించుకుంటాలే. వద్దు రజనీ, వద్దు, ఇవి ఉంచుకో. అక్క వాళ్లకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువే ఇచ్చాను. ఇవి ఎప్పుడైనా అత్యవసరమైతే నీకు ఉపయోగపడతాయి తల్లి. అయినా పిచ్చివి పెట్టుకుంటే నీ రూపానికి అవి అతకవు తల్లి. గంభీరంగా ఉండే నీ విగ్రహానికి ఆ పిచ్చి మెరుపులు పట్టించినట్లుంటాయి, బాగుండవు. అయినా నీవి నీకిచ్చానన్న తృప్తి నాకుండనీయమ్మా, నా గుర్తుగా ఉంచుకో. అవి చూసుకుంటూ అమ్మని గుర్తు చేసుకో అంటూ బలవంతంగానే ఇచ్చిందామె. అది గుర్తు చేసుకుంటూ, నాకదే ఆఖరి చూపు అవుతుందనుకోలేదు నాయనా. ఆ మూడు నాలుగు రోజులు ఎంత మురిపించిందో. అప్పట్నుండి మళ్ళీ ఓసారి కనబడితే బావుంటుందన్న ఆశతో ఉన్నా. దాని బదులు ఈ వార్త విన్నాను. ఆమె ఆంతర్యంలో ఉన్న అనుభూతులు కళ్లల్లో వ్యక్తమయ్యాయి. తనే తిరిగి, ఆ గాజులు మెడలో చైను ఏమయ్యాయో, ఒట్టి బోసి మెడ చేతులు అట్టాగే ఉన్నాయి ఈ ఫోటోలల్లో అంది. బిడ్డ అవన్నీ తీసుకోకపోయింది, నేనే బలవంతంగా ఇచ్చాను. అయినా బిడ్డే పోయాక అవన్నీ ఏముందిలే నాయనా. చివరిసారి అది ఈ మధ్యనే కలిశాం గనక అట్టా గుర్తుండిపోయింది గాని. అనసూయమ్మ గొంతు జీరపోయింది. ఆమె చెప్పింది విని ఆసక్తిగా ఫోటోలు పేపర్ కటింగ్స్ తీసుకుని మరోసారి శ్రద్ధగా చూశాడు మోహన్. అతనికి మొట్టమొదలు అడవిలో పోలీసులు తీసిన ఫోటో తాలూకా పేపర్ కటింగ్స్ చూస్తుంటే ఏదో అనుమానంగా అనిపించింది. అయితే పేపర్లో అలుక్కుపోయినట్టుగా ఉండడంతో స్పష్టత ఏర్పడలేదు. సాబిర్, ఇచ్చుడు, పేపర్లో ఇవి క్లియర్గా లేదు కానీ చేతులకు మెడలోనూ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తోంది కదూ? అవును మోహన్ గారు, ఖచ్చితంగా ఏవో ఆభరణాలకు సంబంధించినవే. చూడమ్మా, మొదట ఎన్కౌంటర్ అయిందని పోలీసులే ఈ ఫోటోలు పేపర్లకిచ్చారు. తరువాతే లోకానికి తెలిసింది. మేమప్పుడు ఎంతసేపు గాయాలు, గుర్తులు, కోతలు ఇవే పట్టించుకున్నాం. అప్పుడు ఇవన్నీ ఏం చూడలేదు. ఇప్పుడు మీరు చెప్పాకే చూస్తున్నాం. నిజమే, మీరు చూడండి అని పేపర్ కట్టింగ్ తిరిగి ఆమెకిచ్చారు. కళ్ళజోడు సరిచేసుకుని లేచి వాకిట్లోకి వచ్చి వెలుతురులో ఫోటోలు చూసి, నిజమేనయ్యా, చేతిలోకేవో ఉన్నట్టే ఉన్నాయి. అయితే అవి నేనిచ్చినవా కాదా తెలియడం లేదు అంది అనసూయమ్మ. లేదమ్మా, అవి మీరిచ్చినవే, ఖచ్చితంగా మీరిచ్చినవే. అలా కాకపోతే మొదట పేపర్ కటింగ్స్లో కనబడుతున్న మెడకు చేతులకు పోస్ట్ మార్టం దగ్గరకు వచ్చేటప్పటికి ఉన్న వాటికి తేడా ఎలా వచ్చింది? అవి మట్టిదో పిచ్చివో అయితే ఎవడాశపడతాడు? కనుక ఖచ్చితంగా మీరిచ్చినవేనమ్మా మోహన్ అన్నాడు. ఆహా, అయితే దొంగలు దొరికిపోయినట్టేనమ్మా. ఇప్పుడిక ఓ ఆట ఆడిద్దాం. మంచి సమాచారం చెప్పారమ్మా ఉత్సాహపడ్డాడు సాబిర్. అయితే సరే, ముందు పేపర్ విలేఖరిని పట్టుకుని ఆ ఫోటోగ్రాఫర్ దగ్గర సంపాదించాలి సార్.
హడావిడి చేయకండి, బయటకు తెలిస్తే మనకు సమాచారం ఇవ్వరు. అప్పటిదాకా ఇది పైకి పొక్కకూడదు. పల్నాడులో మనోడున్నాడుగా, కృష్ణకు చెప్పి ఆ ఫోటోగ్రాఫర్ దగ్గర ఫోటోలు సేకరించమనాలి ఆలోచనగా అన్నాడు మోహన్. అనుకోకుండా బయటపడిన నగల సంగతి ఆసక్తి రేపుతుండగా అది వాళ్ల ఆలోచనలను మరింత దృఢపరిచింది. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని నిరూపించటానికి తల్లి సాక్ష్యం బలం చేకూర్చుతుంది. ఇది కూడా వాళ్లకు మరింత విశ్వాసాన్ని కలిగించింది. ఆ మాటే ఆమెతో చెప్పి, మీరు సహకరించారంటే మనం తప్పకుండా గెలుస్తామమ్మా అని ఓ క్షణమాగి, గెలుస్తాం ఓడతామనేది కాదు కానీ మన వాదనలు సమాజం ముందు బలంగా ఉంచటం వల్ల ప్రజాభిప్రాయం మన వైపు నిలుపుకోగలుగుతాం. నిజానికిదే మనకు అసలైన విజయమమ్మా. ఎందుకు చెప్పను నాయనా, చెప్తాను. నా బిడ్డ కోసం మీరింతగా కష్టపడుతుంటే అసలు మొన్న మీరంతా మా ఊరు రావడమే పెద్ద ప్రమాదం. అయినా వచ్చారు. నా బిడ్డకు గౌరవంగా అంతిమ సంస్కారం చేశారు. ఇంకా ఇప్పటికీ ఆమె మరణాన్ని గురించి ప్రశ్నలు వెయ్యాలని, అన్యాయంగా చంపిన వాళ్లను నిలదీయాలని ఇంత పట్టుదలగా ఉంటే తల్లినై ఉండి తెలిసిన నిజం అంతమాత్రం చెప్పలేనా? అనసూయమ్మ మాటలు వారికెంతో శక్తినిచ్చాయి. కృష్ణకు వివరంగా చెప్పి ఆ ఫోటోగ్రాఫర్ దగ్గర ఎలాగైనా సంపాదించమన్నారు. మరో పది రోజులకు ఫోటోలందాయి. ఆ ఫోటోలు తీసుకుని కృష్ణ సిటీకి వెళ్ళాడు. అందులో మెడకు చేతులకు నగలున్నట్టు స్పష్టంగానే తెలుస్తున్నాయి. అవి సాక్ష్యంగా మృతదేహం అవి సాక్ష్యంగా మృతదేహం మాట్లాడుతోంది అని హక్కుల సంఘం ప్రకటన సంచలనం కలిగిస్తూ పేపర్లలో వార్తాకథనం వెలువడింది. డిపార్ట్మెంట్ అలర్ట్ అయింది. ఫోటోగ్రాఫర్ని పట్టుకుని ఫోటోలు ఎవరికి ఎందుకిచ్చావని అతని మెడ మీద కత్తి పెట్టారు. ముందు నీ అంతు చూస్తామన్నారు. నెగటివ్లు తీసేసుకున్నారు. అతనికి ఏం చెయ్యాలో తెలియక కృష్ణ దగ్గరకు పరిగెత్తుకొచ్చి బోరుమన్నాడు. నాకు భార్యాబిడ్డలున్నారు సార్, మీరు తెలుసు కదా, అడిగారు కదా అని ఆలోచించుకోకుండా ఇచ్చాను. అసలు మీరు అడిగారంటేనే అనుమానించాల్సింది, కానీ మీ మీద ఉన్న అభిమానంతో ఇచ్చేశాను సార్. ఇంత పని చేస్తారనుకోలేదు సార్. ఆ నెగటివ్లు కూడా తీసేసుకున్నారు. రేపు ఎవరడిగినా మీకు ఇవ్వలేదనే చెప్పాలా సార్ నేను? కృష్ణకు అర్థమైంది. ఇది రుజువు చేయడానికి వీలు కాదనుకున్నాడు. ఫోటోలు కాపీ తీసుకున్నాడు కానీ నెగటివ్లు తీసుకోలేదు. అవి అడిగితే అసలుకే ఇవ్వడని అనుమానించాడు. మోహన్కు ఫోన్ చేసి విషయం చెప్పి అది వార్తను సంచలనం చేయడానికి పనికి వస్తాయి తప్ప కేసు వేయడానికి పనికిరావేమో అన్నాడు. అదేం లేదు కృష్ణ, ఎన్కౌంటర్ మీద ఎలాగూ కేసు వేస్తాం కదా, అందులోనే ఇది కూడా చేర్చవచ్చు. కేసుకు బలం చేకూర్చుతుంది కూడా. నెగటివ్లు లేకపోతే పోనివ్వు, కోర్టులో లాజికల్గా డిఫెండ్ చేసి కేసును పటిష్టం చేసుకోవచ్చు. ఈ వ్యవహారాన్ని తేలిగ్గా వదలొద్దు మోహన్ గారు. చూద్దాం, ఓ ఊపు ఊపుదాం, ఏమవుతుందో ఆలోచనగా అన్నాడు కృష్ణ. అది నీ సత్తాని బట్టి కానిచ్చే. అవసరమైతే దీని మీద మరోసారి డిపార్ట్మెంట్ని చర్చల్లోకి లాగవచ్చు. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఆ రోజు కాకిరాయి అడవికి శవాన్ని చేర్చిందెవరు? రాత్రిపూట కాపలా ఉన్నదెవరు? ఫోటోగ్రాఫర్ని తీసుకుపోయి ఫోటోలు తీయించిందెవరు అని.
అప్పటికి రాత్రి పదిన్నర దాటింది. అమావాస్య రోజులు కావటంతో చీకటిగా కూడా ఉంది. భోజనాలై నిద్రకు ఉపక్రమించబోతున్నారు. అంతలో కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరబ్బా అని సందేహించాడు. అసలే రోజులు బాలేవు. ఐదారు నెలల నాడే తన ఇంటి ముందు పోలీసులు ప్రదర్శన చేసి కూడా ఉన్నారు. ఆ తర్వాతనే పై పోర్షన్లోకి మారి కింది మెట్ల నుండి పైదాకా ఇనప గ్రిల్స్ పెట్టించాడు. లైటు వేయకుండా నిశ్శబ్దంగా వరండాలోకి వచ్చి గ్రిల్స్లో నుండి కిందకి చూశాడు. ఎవరూ కనిపించలేదు. మరోసారి కాలింగ్ బెల్ మోగింది. కృష్ణ, నేను తలుపు తీరా అని కింద నుండి బాబాయ్ మాట వినపడింది. ఈ టైంలో వచ్చాడేమిటి అనుకుంటూ కిందకి దిగాడు. ఒరే, కాస్త కనిపెట్టి ఉండరా, అందరి మీద ఒకటే అస్త్రమైతే ఎట్టరా? ఏదో కక్కుర్తి పడ్డారు, ఇంత దూరం వస్తుందనుకోలేదు. చిన్నోళ్లు కదరా, వాళ్ళ ఉద్యోగాలు పోతే నోటికాడ కూడు తీసిన వాళ్ళు అవుతారు. ఆయన దేని గురించి అంటున్నాడో తెలిసేలోపే ఇద్దరు మనుషులు గబగబా పైకి వచ్చి కృష్ణ కాళ్లు పట్టుకున్నారు. కాళ్ల దగ్గర పొట్లమేదో పెట్టి దండం పెట్టారు. ఏ ఎవరు ఎవరు లెండి లెండి అని వారించి తేరిపార చూస్తే కానిస్టేబుల్స్. అతనికి నోట మాట రాలేదు. బాబాయిని పట్టుకుని కథ నడిపించారన్నమాట. అట్లా వాళ్లను చూడగానే కృష్ణకు కోపం ముంచుకొచ్చింది. ఈరోజు మీ పీకల మీదకు వచ్చేటప్పటికి బెంబేలెత్తిపోతున్నారు. సిగ్గులేదు. అంత భయంకరంగా టార్చర్ చేసి శరీరమంతా జల్లెడలా కొళ్ళబొడిసి అడవిలో పారేశారే. అసలు అట్లా ఉన్న శవాన్ని తాకడానికి భయమేస్తుంది కదా. అసలు మీరు మనుషులేనా? అన్యాయంగా చంపేశారు. చివరికి శవాన్ని కూడా వదల్లేదు. ఎన్ని తిడుతున్నా తల వేలాడేసుకుని నోరెత్తకుండా అట్లా కిందికి చూస్తూ నిలుచుండిపోయారు. ఎన్నిసార్లు ఆఫీసర్ల ముందు అట్లా తిట్లు తింటూ నిలబడ్డం అలవాటైపోయిందో. అతను తిట్టి తిట్టి అలసిపోయాడు. బాబాయ్ కల్పించుకుని, కక్కుర్తి పడ్డారులేరా, ఆ అర్ధరాత్రి పూట శవాల దగ్గర కాపలాకు పడేశారు వీళ్ళని. ఎవరూ లేకపోతుంది, అట్టా బంగారం వస్తువులు కనబడతా ఉంటే ఆశ పుట్టింది. అక్కడ మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు. ఎక్కడున్నా నీచత్వం ఎక్కడికి పోద్ది? మరుసటి రోజు ఆ కాకిరాయి అడవులోకి శవాల దగ్గరకు పోయాం కదా బాబాయ్, అప్పటికే ఒంటి మీద ఏమీ లేవు, ఉంటే మేం గమనించేవాళ్లం కదా. సరేలేరా, పెద్దోళ్లు పై ఆఫీసర్లు మూడో కంటికి తెలియకుండా కోట్లు కోట్లు మింగడంలా అవన్నీ బయటకు వస్తున్నాయా? ఇదిగో ఇట్టా చేతగాని పనులు చేసి నెత్తి మీదకు తెచ్చుకునేది వీళ్లే. చూడు మొహాలెట్లా వేలాడేశారు. అయినా వీళ్లను చూసి కాదు, పెళ్ళాం బిడ్డల్ని చూసి కాస్త జాలి తలచండిరా. తప్పు చేశారు కాదన్ను, అదే మామూలు తప్పు కూడా కాదు. అయినా ఆలోచించండి పెద్దతనంగా అన్నాడాయన. సరే సరే పొండి, మా వాళ్ళతో మాట్లాడతాను. అయినా ఇంత గొడవ ప్రచారం అయ్యాక డిపార్ట్మెంట్ ఊరుకుంటుందా? చిన్నవాళ్లు దొరికితే చెప్పుచ్చు కొడతారుగా. మీ ఉద్యోగాలు పీకి వాళ్ళ నిజాయితీని నిరూపించుకోవాలనుకుంటున్నారుగా.
అదంతా వాళ్ళేదో తిప్పలు పడతారులేరా, ఎంతైనా వాళ్ళు వాళ్ళు ఒకటి కాదు. వీళ్ళని వెనకేసుకొచ్చే వాళ్ళు మాత్రం ఉండరా? పైగా ఇది నక్సలైట్ కేసు, ఎన్నున్నా అంతా కుమ్మక్కవుతారు. మీరింకా దీని గురించి ఎత్తకుండా ఉంటే వాళ్లే సరిచేసుకుంటారు. వీళ్ళు ఏ రాజకీయ నాయకుడినో పట్టుకుని ఉద్యోగాలు కాపాడుకోరు. అట్లా కాదని గట్టిగా పట్టుబట్టి ఉద్యోగాలు తీసేయడానికి అవన్నీ నిజంగా ఎదురుకాల్పులంటారా? ఆ నేరం ఎవడో ఒకడు ఎక్కడ బయట పెడతారోనని దొంగకు తేలుకుట్టినట్టు వాళ్లకు ఉంటుంది కదా. ఎవడి లొసుగులు వాడికుండగా ఇంకోడి నేరాన్ని ఏం నిగ్గదీస్తారు? మరింకేం మాట్లాడకుండా పొట్లం విప్పి చూశాడు. నాలుగు గాజులు ఓ చైను ఉన్నాయి. తీసి అవతల పెట్టేశాడు. జరిగిందంతా మోహన్కు చెప్పాడు. చూద్దాం, ఈ సంగతి అమ్మతో చెప్దాం. ఆమె నిర్ణయాన్ని బట్టి మనం ముందుకు పోదాం. అవి తీసుకొని ఆ ఆదివారం సిటీకి మరోసారి వెళ్ళాడు కృష్ణ. పోనివ్వండి నాయనా, ఆ పిల్లను అన్యాయంగా హింసపెట్టి కాల్చి పారేసినోడు ఈ పాటికి రివార్డుల పేరుతో లక్షలు కొట్టేసే ఉంటాడు. ఆ చీకట్లో అడవిలో శవాల దగ్గర కాపలాగా ఉండి కక్కుర్తితో చేసిన పనికి ఎందుకులే నాయనా ఈ చిన్నోళ్ళని బాధ పెట్టడం. వాళ్ళ పిల్లల ఉసురు మనకి తగులుద్ది. మన బిడ్డ పోతే పడుతున్న ఈ రంపపు కోత చాలు తండ్రి, అంతటితో పోనివ్వండి బాబు. కృష్ణ జేబులో నుండి పొట్లం తీసి ఆమె చేతిలో పెట్టాడు. అవి చూస్తూ నా గుర్తుగా ఉంచుకోమని ఆ పిల్లకిచ్చాను. ఇప్పుడవే ఆ బిడ్డ గుర్తుగా నాకు మిగిలాయి తండ్రి అని దోసిట పుచ్చుకొని మొహాన్ని కద్దుకొని నిశ్శబ్దమైంది.